ఉగ్రవాదుల పేహల్గామ్ దాడికి కౌంటర్గా ఇండియన్ ఆర్మీచేపట్టినఆపరేషన్ సింధు విజయవంతం కావడంతో హర్షం వ్యక్తం చేసిన ప్రజలు మన్సూరాబాద్ డివిజన్ బీజేపీ కార్పొరేటర్ కుప్పల నరసింహారెడ్డి ఆధ్వర్యంలో ఎల్బీ నగర్ చౌరస్తాలో పెద్ద ఎత్తున టపాసులు కాల్చి సంబరాలు చేసుకున్న పాకిస్తాన్ ఉగ్రవాదులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
मार डालो कुत्तों को, मार डालो कुत्तों को, पाकिस्तान वालों को, मार डालो कुत्तों को, डालो सालों को, पाकिस्तान कुत्तों को, मार डालो पाकिस्तान कुत्तों को। हिंदुस्तान का नहीं किसी का बाप का, हिंदुस्तान का नहीं किसी का बाप का। हम तुम्हारे साथ हैं, मोदी जी आगे बढ़ो, हम तुम्हारे साथ हैं, मोदी जी आगे बढ़ो, हम तुम्हारे साथ हैं, मोदी जी आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। कश्मीर हिंदुस्तान का नहीं किसी का पाकिस्तान वालों को, मार डालो सालों को, पाकिस्तान को, पाकिस्तान कुत्तों को। ऑपरेशन सिंदूर।
ऑपरेशन सिंदूर।
ఈరోజు భారతదేశం ప్రతి పౌరుడు కూడా తలెత్తుకునేటువంటి రోజు. ఈరోజు భారత జవాన్లు పాకిస్తాన్ కు మూతోటి జవాబు ఇచ్చారు. అదే విధంగా డెబ్బై సంవత్సరాలుగా ప్రతిసారి కూడా మన భారతదేశంలోకి వచ్చేసి అల్లుళ్ళలాగా ఇక్కడ బాంబులు పేల్చి బొంబే మీద దాడులు చేసారు. మన హైదరాబాద్ లో అనేక మక్కా మసీద్ కానీ, గోకుల్ చాట్ కానీ, ఇక్కడ వస్తే మనం సాయిబాబా గుడి కానీ, దేశంలో ఆరు నెలలకు ఒకసారి బాంబులు పేలుస్తున్నటువంటి ఈ ఎదవలకు డెబ్బై సంవత్సరాలుగా అలవాటు అయిపోయింది. కానీ నరేంద్ర మోడీ గారు వచ్చినాక పది సంవత్సరాలు ఎక్కడ పుల్వామాలో వెలిసినా కూడా సర్జికల్ స్ట్రైక్. ఈ రోజు ఇక్కడ మన సింధూర్ లాంటి సంఘటనలు జరిగితే ఎక్కడ పడితే అక్కడ వాళ్ళని నిబంధించేటువంటి సమయం ఆసన్నమైంది. ఈ రోజు పాకిస్తాన్ వాళ్ళకు వణుకు పుట్టే పరిస్థితి ఇలా తీసుకొచ్చిండు నరేంద్ర మోడీ గారు. భారత్ జవాన్లందరికీ కూడా ఇలా దేశం మొత్తం కూడా వాళ్ళ వెన్నుదన్నుగా ఉండి వాళ్ళకి ఎటువంటి సహాయ సహకారాలు అందించడానికైనా భారతదేశ పౌరులందరూ ముందుకుండాలని చెప్పేసి ఈ రోజు చేసినటువంటి వాళ్ళ తీవ్రవాద స్థావరాల మీద ఏ విధంగా అయితే దాడులు చేసిరో మొత్తం పాకిస్తాన్ మీద చేయాలని చెప్పి పీఓకే మొత్తం కూడా భారతదేశంలో ఆధీనంలో తీసుకునే విధంగా భారత జవాన్లు సహకరి చేసే విధంగా సహకరించాలి, సహకరించే విధంగా భారత పౌరులందరూ సహకరించాలని చెప్పేసి కోరుకుంటూ ఈరోజు ఎల్బీనగర్ చౌరస్తాలో భారతదేశంలో ఉన్న సైనికులందరికీ అండదండగా ఉన్నామని చెప్పేసి వాళ్ళు చేసినటువంటి ఏ చర్యనైనా ముందుకు సాగించే విధంగా ఉన్నామని చెప్పేసి ఈరోజు పటాకులు కాలవడం జరుగుతుంది. ఈ రోజు పాకిస్తాన్ అనేది ఒక పిరికి పంద చర్య, దొంగతనంగా తీసుకునే ఈ మహిళల్ని, చిన్నపిల్లల్ని, ఇలాంటి ఇలాంటి టూరిస్టులని కాల్చి చంపడం కదా. ఈ రోజు మా జవాన్లను ఎదుర్కొని చెప్పేసి ఈరోజు స్ట్రైట్ గా పోయి పాకిస్తాన్ లోపల ఇలా వాళ్ళ ఉగ్ర స్థావరాలని నాశనం చేస్తున్నటువంటి సందర్భంలో వాళ్ళందరికీ ధైర్యం ప్రసాదించాలని చెప్పేసి కోరుకుంటూ ఇలాంటి సంఘటనలు ఇంకా జరగాలి. పాకిస్తాన్ మొత్తం కూడా సర్వనాశనం చేసి ప్రపంచ చరిత్ర పటంలో వాళ్ళు లేకుండా చేయాలని చెప్పి ప్రపంచం మొత్తం కూడా ఇలా భారతదేశం సపోర్ట్ చేస్తా ఉంది. ఇలా ప్రపంచం అంతా కూడా భారతదేశానికి ఎదురు చూస్తా ఉంది, ఇలాంటి తీవ్రవాద దేశాన్ని తుదిమిట్టించాలని చెప్పి, అలాంటి తీవ్రవాద దేశం ప్రపంచంలో ఉండొద్దు అని చెప్పేసి ప్రతి పౌరుడు, చిన్నపిల్లలు, పెద్దలు, వృద్ధులు అందరూ కోరుకుంటారు. ఇవాళ ఇరవై ఆరు మంది చనిపోయిన అమాయకులకు ఇవాళ అందరూ కూడా ప్రపంచం అంతా కూడా శ్రద్ధాంజలి ఘటిస్తుంది. అంటే ఇంకా పాకిస్తాన్ కు బుద్ధి రావాలి, ఇంకా లోపలికి వెళ్ళాలి, లాహోర్ కాదు కరాచీకి వెళ్ళాలి, సర్వనాశనం పాకిస్తాన్ చేయాలని చెప్పి భారత్ జవాన్లను కోరుకుంటూ ఈరోజు ఇక్కడ పటాకాలు కాల్చి ఎల్బీనగర్ చౌరస్తా సంబరాలు చేసుకుంటున్నాం. ఇంకా ఈ సంబరాలు కొనసాగే విధంగా భారత్ జవాన్లు మొత్తం నడి పాకిస్తాన్ లో పోవాలని చెప్పి కోరుకుంటాం. భారత్ మాతాకి. Pakistan down down, Pakistan Pakistan. मार डालो सालों को,
पाकिस्तान कुत्ते को,
मार डालो सालों को, मार मोदी जी आगे बढ़े, मोदी जी आगे बढ़े।
पाकिस्तान कुत्ते को, हमारे साथ है, हमारे साथ है।